ఎవరు ధరిస్తారు తెల్లబట్ల ఎవరు ధరిస్తారు ఎవరు ధరిస్తారు మొహాన్ బొట్టన పెట్టినారు మన దాదీలు అది కూడా పెట్టుకోవట్లేదు అదే స్టిక్కర్ పెట్టుకున్నారు అందుకని సనాతన భారత హైందో ధరం అది పాటించే ఋషిశ్యులు కాబట్టి మీరు ఇప్పుడు భగవంతుడు పుట్టాడు ఇలా వచ్చాడు ఐదు వేల సంవత్సరాలు తర్వాత ఇదంతా సృష్టి ఉండదు ఈ పిచ్చి మాటలు మాట్లాడే వ్యవహారం అంటే కుదరదు కాబట్టి మీరు మీరు తప్పగా తీసేసుకోవడం మంచిది శివలింగం పెట్టారు స్వామిని పక్క పెట్టుకోండి డబ్బులు వసూలు చేసుకుంటే చేసుకోండి మాకు అభ్యంతరం లేదు ఎంత డబ్బుగానే వసూలు చేసుకోండి కానీ ఇక్కడ పిచ్చి స్టోరీ చెప్పి పిచ్చి వ్యవహారం నడిపితే మాత్రం ఖచ్చితంగా ఒప్పుకోమ్మా అంటే కాదమ్మా మీకు మీకు తెలుసు సమాజంలో ఎంత వ్యతిరేకత వస్తుందో మీ సంస్థ తెలుసు మరి ఏం చేద్దామని ఏది పెడతారు డబ్బులు ఎక్కువైతే ప్రజలకు వచ్చగా యాచకులు బోళ్ళు మంది ఉన్నారు ఇబ్బందులు పండున్నారు మేమే చేయాలంటే ఆర్పాట ఇంతమంది స్వాములు వచ్చి ఈ ఏంటి ఇవన్నీ ఏంటి ఎంత ఖర్చు దీనికి ఎక్కడికి వస్తాయి డబ్బులు మీకు ప్రజల నుంచి ఇస్తారు దేనికి ఇస్తారు ఈ ఆర్పాటాల కోసం సమాజం కోసం పనిచేయమని చెప్పారా చెప్పండి అమ్మాయి నాట్యం ఉంటుంది అంటే అందరూ కూడా శివుని ముందు ప్రతిజ్ఞ చేయటం ఇప్పటి నుంచి మేము అంటే దుర్వ్యసనాల నుండి దుష్ప్రభావాల నుండి దూరంగా ఉంటాం మీరు మాత్రం దయచేసి మేము అవాల ఇక్కడ ఉంటారు ఏ మాత్రం గనక దేవుడి గురించి చెప్పుకోండి శివుడి గురించి చెప్పుకోండి నారాయణ గురించి చెప్పుకోండి ఋషి సాంప్రదాయం చెప్పుకోండి కానీ మీ యొక్క దాడ్ని తీసుకొచ్చి ప్రజల మీద రుద్దితే మాత్రం ఇది కొత్త కదా ఒకలాంటి సాంప్రదాయం తీసుకెళ్తా ఉన్నారు ఎందుకంటే మేమేమో వేదాశ ప్రామాణికంగా తీసుకుని చెప్తా ఉన్నాము మీరేమో ఏదో మీ స్టోరీలు లేదు చెప్తా ఉన్నారు దానికి ఏమి వేద ప్రమాణం ఉండదు ఏమి ఉండదు మీరు ఏదో చెప్పుకుంటా ఉన్నారు దానివల్ల ఏంటంటే హిందూస్ లో ఇప్పటికే చాలా సాంప్రదాయస్ వల్ల డీవియేషన్స్ ఉన్నాయి మళ్ళీ మీరు వచ్చి ఈరోజు బ్రెయిన్ ఎక్కిస్తే ఉన్నది కూడా ఊడిపోయి వాళ్ళు మేము గ్రామాల్లోకి వెళ్తున్నాం పట్టణాలకు వెళ్తున్నాం ప్రజల్లోకి వెళ్తున్నాం లక్షల మంది కలుస్తున్నాం అసలు హిందూ ధర్మం నుంచి పక్కదారి పడుతున్న వ్యవస్థను తిరిగి పునరాగమం ద్వారా మేము కష్టపడి తీసుకొస్తుంటే మీరు వాళ్ళలో దూరి అయోమయం గురి చేసి ఎటల్లో తెలియకుండా నారాయణ ఫోటో పెడతారు చూడు పెడతారు కానీ చెప్పేదంతా మీ గొందరగోళం విషయం చెప్తారు మీరు అది ఎలా కుదురుతుంది కన్ఫ్యూజన్ మేము మాట్లాడాము మేము క్వాలిఫైడ్స్ అందరూ కూర్చొని మేము అని పిలిస్తే నేను రాలేదు ఫ్లైట్ టికెట్ పంపించాను చించి అవతల పారేసి నేను రాలేదండి అక్కడ కార్యక్రమానికి మాస్టర్ చదువుకున్నాం మీరు చాలా కన్ఫ్యూజన్ స్టేట్ లో తీసుకెళ్తున్నారు ఎందుకంటే పబ్లిక్ ని భక్తుల్ని అప్పటికే చాలా కన్ఫ్యూజన్స్ ఉన్నాయి మళ్ళీ మీరు కొత్త కన్ఫ్యూజన్ తీసుకెళ్లి వాళ్ళని అసలు ఏమి బాబు ముద్రా బాబు మేము అంటున్న పరిస్థితి తీసుకొస్తుంది అందుకని మీ ఫిలాసఫీ ఏం చెప్పకుండా దయచేసి ఇట్లాంటి విగ్రహారాధన నేర్పించి వాళ్ళకి ఫిజికల్ ప్రాక్టీస్ నేర్పించండి మీరు మీరు డాక్టర్ కదమ్మా మీరు ఏది కాళ్ళు చేసుకోండి ఏది కావాలో చేసుకోండి కానీ మీ మీ యొక్క సిస్టమ్ మాత్రం ఇక్కడ ప్రవేశపెట్టబాగండి రేపు కలియుగాంతం ఇలా అయిపోతుంది ఎందుకు అవుతుంది పని లేదా పని పాడలేదా కలి ప్రతి దేవుల్లో ప్రతి వ్యక్తిలో జీవుడిలో పరమాత్మనుకుంటున్నాం కదా ఉన్నారు కదా కలియుగాంతం ఎందుకు అవుతుంది మీరు ఎలా నిర్ణయిస్తారు మీకు ఎక్కువ ఉంది నిర్ణయించడానికి అంటే మనకన్నా ముందు పుట్టిన వాళ్ళని రద్దుపరచాలి మీ మాట వినాలా మీ మాట ఎందుకు వినాలమ్మా చెప్పండి మీ పిల్లకి మీ ఇష్టం వచ్చి పెంచుకుంటారు డాటర్ మీ డాటర్ మీ మీ ఇష్టమైందా ఇంట్లో వాళ్ళు ఇష్టమైందా మీ పక్కింటి ఇంటి వాళ్ళు ఇష్టమైందా మీ ఇష్టం అది మీ తల్లిదండ్రులు ఇష్టం మీ పక్కింటి వాళ్ళు ఇష్టం కాదు కదా అది మీ ఇష్టం మేము గౌరవించుకున్నాం మీ డాక్టర్ కానీ అలాగే ఎప్పుడు నుంచి వచ్చి పక్క విధానం వచ్చి పక్కింట్లోకి ఇంట్లో మీరు మీ విషయాన్ని చెప్తే ఎలా ఒప్పుకోమంటారు అంటే దేనినైనా ఒక ప్రమాణం ఉండాలి అంటున్నా ఇప్పుడు మేము ఏం స్వామి మాట్లాడాలనుకుంటే ఒక ప్రమాణం ఉంటుంది వేద ప్రమాణం ఉంటుంది ఇప్పుడు మేము ఏదైనా ఒక ప్రమాణం ఉంటుంది శ్రీమతి భాగవతాన్ని ఆధారితంగా చూసుకుని మేము మాట్లాడతాం కలియుగం ఇన్ని సంవత్సరాలు ఉన్నాయి నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలు ఉన్నాయి క్రీతాయుగం ఇన్ని సంవత్సరాలు ఉన్నాయి మీకు వేదో ప్రమాణం ఉంటుంది భాగవత ప్రమాణంగా మేము మాట్లాడుతాం మీరు ఏ ప్రమాణం తీసుకుని ఫిలాసఫీ ఇస్తున్నారు పబ్లిక్ ఇండెక్ట్ చేస్తున్నారు అనేటువంటి విషయాన్ని మీరు అర్థం చేసుకోండి మిమ్మల్ని ఏదో బాధించాలని కష్టపెట్టాలని మా ఉద్దేశాలు కావు అలా కాదండి మీరు ఖచ్చితంగా బాధించలేక వచ్చాను అయిపోయింది సార్ దండం లేకపోతే దండం లేకపోతే అండి చూస్తాం మాతజీ వ్యక్తిగతంగా మీ పట్ల మాకేం విషయం లేదు కానీ సాంప్రదాయ పరంగా హాని ఉండదు మీకు కానీ సాంప్రదాయ పరంగా ఖండించాల్సినటువంటి బాధ్యత స్వామీజీల పైన ఉంటుంది అందువల్ల మాత్రం తీసేయనమ్మా నారాయణ ఉన్నారు ఉంచుకోండి చూడున్నారు హైందవ సంప్రదాయం దేవదేవతలను ఎందుకు పెడుతున్నారంటే క్రైస్తవాలు పెడితే క్రైస్తవులే వస్తారు వాళ్ళని మోటివేట్ చేసి మార్చేదేం లేదు ఆల్రెడీ మారి ఉన్నారు ఈ పెడితే మనలాంటి వాళ్ళు వస్తారు మన వాళ్ళని మార్చడానికి ఇది ఒక తంతు వీళ్ళు వేసిన

మీ ఆస్తు నుండి మాకు ఇచ్చేయండి ఇక్కడ ఏంటి అసలు ఇక్కడ జరుగుతాయి దర్శనం తీసుకుల బొమ్మలు ఏంటమ్మా ఇప్పుడు ఈ ప్లేస్ లో నమస్కారం చెప్తున్నా ఈ బోట్లు మాత్రం ఆవులు పెట్టండి రెండు రోజులు మాలుంటారు అండి మా వాళ్ళు ఉంటారు అబ్జర్వేషన్ చేస్తారు ఈసారి మాత్రం తేడా వస్తే మాత్రం కేసు ప్రమో చేస్తాం చట్ట ప్రకారం జరిగింది ఎప్పుడైతే బొమ్మలు పెట్టారు ఏంటి ఏ జరుగుతున్నది ఎందుకమ్మా ఎందుకని జీసెస్ క్రైస్ట్ ఫోటో ఎందుకు పెట్టారు మీరు దాంట్లో